హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము పరంపరగా వచ్చినటువంటిది అంటే మనము ఈ పురాణ ఇతిహాసాలు చూసినట్టయితే మనము దీని ద్వారా ఎలా ఉండాలి అంటే మనం చెయ్యకూడనటువంటిది ఏది, మనం ఏవి గ్రహించాలి, నిజంగా అందులో గ్రహించాల్సినటువంటివి గ్రహించాలి. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా పరంపరగా లభించినటువంటిది అది లక్షణాలు కావచ్చు, ప్రారబ్ధ కర్మానుసారంగానే మనకు అటువంటి జన్మలు కూడా వస్తాయి. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ధనవంతులు కావచ్చు, దారిద్ర్యం కావచ్చు. ఈ వచ్చినటువంటి జన్మ ఏదైతే ఉందో అది మన పూర్వజన్మ సుకృతాన్ని బట్టి, ప్రారబ్ధ కర్మానుసారాన్ని బట్టి మనము ఎక్కడ ఎలా జన్మించాలో అలా జన్మిస్తూ ఉంటాం. ఇక్కడ తాత తండ్రుల యొక్క పరంపరగా బలిచక్రవర్తి కూడా విష్ణువుతోని వైరం కలగడము. అయితే విష్ణువు ఆయన వామనుడుగా, ఆయన అంటే ఉన్నటువంటి అసలు రూపము కాకుండా ఆయన మాయా రూపమైనటు వామనుడుగా, ఒక బ్రాహ్మణుడుగా అక్కడికి వచ్చి, ఒక గురువుగా, బ్రాహ్మణుడుగా గురువుగా అక్కడికి వచ్చి బలిని దానం అడగడం జరిగింది. దీంట్లోని కూడా పరమార్థం అంతరార్థం ఎంతగానో ఉంది. భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. భగవంతుని యొక్క కృప అందరిపైన సమానంగానే కురుస్తుంది. దానిని మనము స్వీకరించేటువంటి పాత్రని బట్టి, మనము స్వీకరించేటువంటి శక్తిని బట్టి అది మనకి లభ్యమవుతుంది. అంటే భగవత్ కృపని మనము పొందాలి అంటే మనము దానికి ముందు అర్హత సంపాదించాలి అనేటువంటిది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. బలిచక్రవర్తి తను అసురుడుగా జన్మించినప్పటికీ కూడా మాయా రూపంలో తన గురువు చెబుతున్నా ఇది ఏదో దేవతలు ఆడించేటువంటి ఆట, విష్ణువు మాయా రూపములోని వచ్చి నీ దగ్గర అడుగుతున్నాడు జాగ్రత్త అని, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి తన గురువులు చెబుతున్నప్పటికీ ఆస్థాన గురువులు వారు ఇచ్చిన మాట తప్పకూడదు, ధర్మాన్ని తప్పకూడదు. చూడండి, అసురుడుగా జన్మించినప్పటికీ కూడా ధర్మాన్ని తప్పలేదు. వంశ పరంపరగా వారు ఎప్పుడూ కూడా ధర్మాన్ని తప్పలేదు. ఆయన అసురుడు అయినప్పటికీ కూడా మాట, ఇచ్చిన మాట తప్పకూడదు. ఈ రోజులలోని ముఖ్యంగా జరిగేది అదే. నోటికి ఎంత వస్తే అంత మాట అనేస్తాం, కానీ ఆ మాటని నిలబెట్టుకోవాలి, దానిని పూర్తి చేయాలి, అదే మన ధర్మం అనేటువంటి, అదే సనాతనం నుంచి వస్తున్న సనాతన ధర్మం అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఎప్పుడైతే మనం ధర్మం తప్పుతున్నామో అప్పుడు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ బలి చక్రవర్తి ఉద్ధరింపబడ్డాడు అంటే ఆయనని మనం ఈ రోజు వరకు మనం గుర్తు పెట్టుకోగలుగుతున్నాము. అసురుడుగా జన్మించినప్పటికీ కూడా అందరి నోళ్ళలోని చెప్పుకోదగ్గట్టుగా ఉన్నాడు అంటే, అందరి నోళ్లల్లో నానుతున్నాడు అంటే ఆయన ధర్మాన్ని పాటించాడు, ధర్మబద్ధంగా జీవించాడు. కాబట్టే గురువులు చెబుతున్నా నేను ఇచ్చిన మాట తప్పను, విష్ణువే మాయారూపంలోని వచ్చి బ్రాహ్మణోత్తముడుగా నన్ను కనుక దానం అడిగితే దానిని మించినటువంటి అదృష్టం ఇంకొకటి లేదు. ఎందుకంటే సాక్షాత్ ఆ పరమాత్ముడు మాయారూపముగా వచ్చి అందరికీ కూడా అన్నీ ప్రసాదించేటువంటి ఆ విష్ణువు నా దగ్గరికి వచ్చి భిక్షాం దేహి అని భిక్ష అడుగుతున్నాడు కాబట్టి అందరికీ భిక్ష పెట్టేటువంటి ఆయనకే నేను భిక్ష వెయ్యగలుగుతున్నాను, దీన్ని మించినటువంటి అదృష్టం ఇంకొకటి లేదు, నా ధర్మాన్ని నేను తప్పను అని చెప్పి ఆయన బలిచక్రవర్తి ఆ మూడు కూడా వరాలు, 3 అడుగుల స్థలం అన్నాడు. 3 అడుగులు కూడా ఇచ్చి మూడో అడుగు ఎక్కడ వేయాలో కూడా తెలియకపోతే తన శిరస్సుపై వేయించుకున్నాడు. అది కదండి గొప్ప జీవితం అంటే. మాట తప్పకపోవడము, ధర్మాన్ని తప్పకపోవడము, తల్లిదండ్రుల యొక్క బాటని తప్పకపోవడము. ఇదే నడిచింది కాబట్టే ఆయన ఇప్పటి వరకు కూడా చిరస్మరణీయుడుగా జీవిస్తూనే ఉన్నాడు.
ఆయనే గొప్పవాడు. ఎందుకంటే ఎంత అసురుడుగా జన్మించినా కూడా ఆయన మాట నిలబెట్టుకున్నాడు, దేవతల కంటే గొప్పగా నిలిచాడు. అందుకే బలిచక్రవర్తిని మనము తలుచుకుంటూ ఉన్నాం. ఇలా జరిగిన సమయంలోని ఆయన పాతాళానికి తొక్కబడిపోయిన తర్వాత దేవతలందరూ కూడా, ఈ ఇంద్రుడు దేవతలందరినీ కూడా ఏకము చేసుకుని ఇక ఆయన అందరినీ, అసురులందరినీ కూడా ఇబ్బంది పెట్టి పాతాళానికి పంపించేటువంటిది, హతమార్చేటువంటిది, అందరినీ కూడా నిర్జీవులుగా చేస్తూ ఉండుట, అసురులను సంహరించడము. అలాగే ఆ ఇంద్రుడు మొత్తం ఈ అసురులని సంహరించడానికి ప్రయత్నించడము, ప్రతి ఒక్క అసురుణ్ణి కూడా తొక్కి వేస్తూ ఇంద్రుడు జయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఈ బాధ తట్టుకోలేక ఈ యొక్క రాక్షసులందరూ కూడా శరణు వేడడానికి, అంటే ఎవ్వరికైనప్పటికీ కూడా దిక్కు తెలియనటువంటి సమయంలోని ఏమి చెయ్యాలో తెలియకపోతే ఆ సమయంలో ఎవరయ్యా దిక్కు అంటే గురువే దిక్కు. ఎవరో ఒక మార్గదర్శకుడు మనని రక్షించగలిగేటువంటి వాడు ఉండాలి. ఇక్కడ వీళ్ళు పడేటువంటి బాధతోని ఈ దైత్యులు అందరూ కూడా అయ్యో ఇప్పుడు ఏమి చెయ్యాలి, పారిపోవాలా, పాతాళానికి వెళ్ళాలా, అసలు ఏమి చెయ్యాలి, బ్రతకడమే కష్టముగా ఉంది, బ్రతుకు జీవిడా అంటూ పాతాళానికి వెళ్ళి మన తల దాచుకోవాలి, మనని మనం కాపాడుకోవాలి, ఈ జీవాన్ని రక్షించుకోవాలి అనేటువంటి భావనతోని పాతాళానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. పాతాళంలో ఉన్నా కూడా ఇంద్రుడి యొక్క బాధ ఉంటుందని వీరిని రక్షించుకోవడానికి, వీరిని వీరు కాపాడుకోవడానికి వారు వెళ్ళి భృగుపుత్రుడైనటువంటి శుక్రాచార్యుణ్ణి శరణు వేడారు. గురుదేవా, స్వామి, నీవే మాకు గురువువి, నీవే మాకు ఆదర్శం, నీ మాటే మాకు వేదవాక్కు, నీవు మాకు తోడుగా నిలిచి నీవే మాకు అండగా ఉండి మమ్మల్ని ఈ యొక్క భయము నుంచి, ఈ యొక్క ఉపద్రవం నుంచి కాపాడవలసిందిగా పదే పదే కోరుకుంటున్నాము, మమ్మల్ని కాపాడు నాయనా అనేసి పరిపరి విధాల శుక్రాచార్యుణ్ణి వేడుకున్నారు. ఎప్పుడైతే వీరు శుక్రాచార్యుడికి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారో నాయనా, దేవతలని ఎదిరించి దేవతల నుంచి మిమ్మల్ని రక్షించాలి అంటే నా శక్తి అంతగా సరిపోదు. నేను దేవతలని ఎదిరించాలి అంటే నేను ముందు నా శక్తిని పెంచుకోవాలి. నేను శక్తి పెంచుకోవాలి అంటే నేను తపశ్శక్తితోని, మంత్రశక్తితోని, అలాగే ఈ యొక్క బుద్ధి బలంతోనే నేను చేయగలుగుతాను. అందువల్ల దీనిని ఇంకొంచెం పెంపొందించి ఉన్నదానికంటే ఎక్కువ చేసుకుని నేను మిమ్మల్ని కాపాడతాను, అన్ని రకాలుగా ప్రయత్నిస్తాను అని చెప్పి అభయం ఇవ్వడం జరిగింది. ఈయన ఎప్పుడైతే అభయం ఇచ్చాడో ఆయన యొక్క తపశ్శక్తికి, ఆయన యొక్క తపోబలానికి అసురులు ఆనందపడి, అలాగే కొంతమందికి ఆ యొక్క గాయాలైనటువంటి వారందరికీ కూడా ఆయన ఔషధం ఇచ్చి వారికి జరిగినటువంటి ఆ గాయాలకి ట్రీట్మెంట్ చేసి ఆ గాయాలంతటినీ కూడా మాన్పడం వల్ల వారు శుక్రాచార్యుడినే శరణు వేడి ఎంతగానో నమ్మి వాళ్ళందరూ కూడా స్థిమితమయ్యారు, శాంతింపబడ్డారు. ఈ శాంతింపబడడంతో ఇంకా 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 అయిపోయింది అనేది ఎప్పుడూ లేదు కదండి. దేవతల అసురుల అంటే మంచి చెడుల యొక్క పోరాటం అనేటువంటిది నిత్యం ఉంటూనే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఈ శుక్రాచార్యుడు అభయం ఇచ్చి తాత్కాలికంగా తగిలినటువంటి ఆ దెబ్బలని మాన్పాడు. నేను మిమ్మల్ని రక్షిస్తాను అని అభయం ఇచ్చాడు. మరి ఆ రక్షించడం అనేటువంటిది ఎలా రక్షించాడు అనేటువంటిది రావాల్సినటువంటి ఎపిసోడ్లో మళ్ళీ మనం చెప్పుకుందాము. అంతవరకు హరి ఓం తత్సత్.